MS99 టీవీకి స్వాగతం.
ప్రపంచ నేతగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుర్తింపు పొందారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. కర్నూలులోని హోటల్ మౌర్య ఇన్లో బీజేపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాధవ్ పాల్గొని మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతుందన్నారు. గత ప్రభుత్వం అరాచకంగా పాలన చేసినందుకు రాష్ట్రంలో 94% కూటమి అభ్యర్థులు గెలుపొందారన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు స్థానిక పదవుల్లో సైతం ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు పదవులు పంచుకోవడం శుభపరిణామమన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు 100% గెలుపు ఖాయమన్నారు. మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ మాట్లాడుతూ రాయలసీమ ప్రాజెక్టుల విషయంలో కేంద్రంతో మాట్లాడి నిధులు తీసుకుని రావాలని కోరారు. వైసీపీ హయాంలో దేవాలయాల్లో దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు.
జిల్లాకి రావటం జరిగింది. కర్నూలు జిల్లా మొత్తం రాయలసీమకి మణిమకుటం, రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద నగరం. అటువంటి కర్నూలు అనేక చారిత్రాత్మక నాయకుల యొక్క పుట్టినిల్లు. మన స్వతంత్ర సేనాని ఉయ్యాలవాడ నరసింహారెడ్డి యొక్క త్యాగం, తపస్సు, పోరాటం పుడికిపుచ్చి పుట్టిన ఈ యొక్క కర్నూలు బిడ్డలనికి అందరికీ ముందు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ కర్నూలు జిల్లా వ్యాప్తంగా పార్టీ సంబంధించిన బూత్ స్థాయి కార్యకర్త నుంచి జిల్లా స్థాయి నాయకుల వరకు విచ్చేసిన ముందుగా కార్యకర్తల సోదరి సోదరులందరికీ కూడా ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి వాతావరణం రావటం జరిగింది. ప్రతి కార్యకర్త నేనే అధ్యక్షుడయ్యానా అనేటట్టు అందరూ కూడా సంబరాలు చేసుకున్నారు. కేవలం నేనని కాదు, మనమంతా కలిసి ముందుకెళ్ళాలి, ఒక కుటుంబ నేపథ్యంతో పనిచేయాలి అని ప్రతి కార్యకర్త చూపిస్తున్న ఆదరణ, చూపిస్తున్న స్వాగత సత్కారాలు, అందరూ కూడా ప్రతి నోట భారత్ మాతాకి జై అనే నినాదం ఏదైతే మనల్ని నడిపిస్తుంది, ఈ కార్యకర్తల సమూహమే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ సారథ్యం వహిస్తున్నారు. మనందరి యొక్క సారథ్యంలో తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ జెండా ప్రతి గ్రామాన ఎగిరే విధంగా మనందరం కృషి చేయాలి.
కనుకనే ఈ యొక్క కార్యకర్తల సారథ్యం గురించి ఈ యొక్క సారథ్యం అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. మన సారథి భారతీయ జనతా పార్టీతో సహా దేశవ్యాప్తంగా ఇవాళ మన ప్రభుత్వాన్ని అద్భుతంగా నడిపిస్తూ ప్రపంచాధినేతగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారిని మనం సారథిగా మనం తీసుకుని ఆయన సారథ్యంలో భారతదేశ జెండా ప్రపంచవ్యాప్తంగా సగౌరవంగా ఎగురుతుందని మనందరం గమనించాలి. మనందరి అదృష్టం అటువంటి నేత ఈ దేశాన్ని పరిపాలిస్తున్న సందర్భంలో మనందరం కూడా ప్రపంచంలో అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ సభ్యులుగా ఉండటం మనం అందరం చేసుకున్న అదృష్టంగా మనందరం భావించాలి. ఇవాళ అటువంటి ఈ యొక్క సారథ్యం అయ్యే కర్నూలు జిల్లా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన జిల్లా అధ్యక్షులు రామకృష్ణ పరమహంస గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పెద్ద ఎత్తున మొత్తం అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన కార్యకర్తలందరినీ కూడా ఆ విధంగా కృషి చేసినందుకు ఆయనకి, జిల్లా టీంకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ప్రాంతానికి సంబంధించి మన ప్రాంతంలోనే తన ఇల్లు కట్టుకుని తన ఫ్యాక్టరీ, తన పరిశ్రమ, కార్పొరేట్ ఆఫీస్ అన్నీ కూడా మన ప్రాంతంలోనే ఉండి ముందుకెళ్లాలని మన ప్రాంతం పట్ల అభిమానంతో ఆయన కంపెనీ పేరు కూడా రాయలసీమ ఆల్కలీస్ అని పెట్టుకొని కేవలం పారిశ్రామికవేత్తగా కాకుండా ఒక సామాజికవేత్తగా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి అనేక దశాబ్దాలుగా దోహదపడుతున్న మన టీజీ వెంకటేష్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను అధ్యక్షుడయ్యాననే విషయం తెలిసిన వెంటనే నాకు ఫోన్ చేసి అత్యంత ఆనందపడి నీకన్నా మించిన వాడు ఎవరూ లేరు, నేను చాలా ఆనందపడుతున్నా అని చెప్పి నన్ను ఆశీర్వదించిన వెంకటేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ప్రాంతంలో కర్నూలు జిల్లాలో భారతీయ జనతా పార్టీని సత్తాను చాటి మన ఆదోని నగరంలో భారతీయ జనతా పార్టీ జయకేతనం ఎగరేసిన అసెంబ్లీలో అద్భుతంగా తన ప్రసంగాల ద్వారా అనేక విషయాలని ప్రభుత్వంలో ఉంటూ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్న విధంగా పనిచేస్తున్న మన ఆదోని ఎమ్మెల్యే శ్రీ పార్థసారథి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో మొన్ననే భారతీయ జనతా పార్టీలో చేరిన మన కోడుమూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే శ్రీ మురళి గారికి ఆయనకి స్వాగతం చెప్తున్నాను. అలాగే అనేక మంది భారతీయ జనతా పార్టీలు రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన యొక్క జోనల్ ఇన్ఛార్జ్గా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న బిట్టు శివనారాయణ గారికి, అలాగే మన పెద్దలు మన మంత్రాలయానికి సంబంధించిన మన నాయకులు పురుషోత్తం రెడ్డి గారికి, అలాగే మన బహుజనుల యొక్క నేతగా మన ప్రాంతంలో పనిచేస్తున్న మన చంద్రమౌళి అన్న గారికి, అలాగే రాఘవేంద్ర గారికి, బ్రహ్మాజీ గారికి, అలాగే మన ఒక రజక సంఘానికి సంబంధించిన చైర్మన్ గా ఉంటూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తూ మొత్తం రజక ఐక్య వేదికను ఏర్పాటు చేసి ఇవాళ బహుజనులకు సాధికారత సాధించే విధంగా ముందుకెళ్తున్న మన సావిత్రమ్మకి, అలాగే మా పార్టీ మహిళా మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన శ్రీమతి గీతా మాధురి గారికి, అలాగే మా జిల్లా ఇన్ఛార్జ్ మా మిత్రుడు అంకాల్ రెడ్డి గారికి, అలాగే మా మిత్రుడు నీలకంఠ గారికి, అలాగే మన ప్రాంతం జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి రాష్ట్ర నాయకులు శ్రీ రామస్వామి గారికి, అలాగే మన మిట్టా రమేష్ గారికి, అలాగే మన ఆదోనికి సంబంధించి 83లో విజయకేతనం ఎగరేసి పార్టీలో పనిచేస్తున్న ప్రకాష్ జైన్ గారికి, అలాగే యువమోర్చా అధ్యక్షులు శ్రీ మిట్టా వంశీ గారికి, అలాగే ఇతర నాయకులందరికీ, మన యాంకరింగ్ చేస్తున్న మన ఉపేంద్ర గారికి, వేదిక ముందున్న పెద్దలకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమానికి రావటం, పెద్ద ఎత్తున ఈ యొక్క విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాన్ని దిగ్విజయంగా చేసిన ప్రతి కార్యకర్తకి, ప్రతి మండల అధ్యక్షుడికి, ప్రతి బూత్ అధ్యక్షుడికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మన శక్తి అపారమైంది. ఎంత అపారమైందంటే ప్రపంచంలోనే ఎవరూ సాధించని ఘనతలు సాధించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అతి సామాన్య వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి, వాళ్ళ నాన్నగారు ఎవరు ఎవరికి తెలియదు. ఒక సాధారణ ఒక పాఠశాల, ఒక మారుమూల గ్రామం పాఠశాల యొక్క టీచర్. అలాగే మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి తల్లిదండ్రులు ఎవరు ఎవరికైనా తెలుసా? నరేంద్ర మోడీ గారి తల్లిదండ్రులు కానీ, అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క నేపథ్యం కానీ అతి సాధారణమైన కుటుంబంలో, మనకన్నా దిగువ ఉండే కుటుంబంలో, అతి పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తులు. కేవలం వాళ్ళ కృషి, పట్టుదల, క్రమశిక్షణ కారణంగా అంచెలంచెలుగా ఎదిగి దేశ ప్రధానులుగా అయ్యారంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ ఘనతను మనం గమనించాలి. ఇవాళ నాలాంటి ఒక కార్యకర్త భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడయ్యారంటే భారతీయ జనతా పార్టీలోనే సాధ్యం. కుటుంబం, డబ్బు, కులం ఇవేమీ లేకుండా అతి సాధారణ కార్యకర్తలు కూడా అధ్యక్షులు అవ్వచ్చు అని చెప్పి నాలాంటి వాళ్ళ నేపథ్యం ద్వారా మనందరికీ తెలుస్తుంది. రాబో కాలంలో భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు ఎవరు చర్చ జరుగుతుంది. ఎవరైనా కావచ్చు. భారతీయ జనతా పార్టీ యొక్క సాంప్రదాయం ప్రతి 3 సంవత్సరాలకి ఎన్నికలు చేయటం, సభ్యత్వం చేయటం, మండల కమిటీలు పూర్తి చేయటం, జిల్లా కమిటీలు పూర్తి చేయటం, రాష్ట్ర కమిటీలు పూర్తి చేయటం, జాతీయ కమిటీలు పూర్తి చేయటం, అలా అధ్యక్షులను ఎన్నుకునే ఏకైక పార్టీ దేశంలో ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీని మనం గమనించాలి. మనందరం కూడా ఒక గొప్ప పార్టీలో ఉన్నాం. పార్టీ విత్ డిఫరెన్స్, మిగతా పార్టీలకి మనకి సంబంధం లేదు. ఒక గొప్ప సిద్ధాంతాన్ని తీసుకొని ఈ దేశాన్ని నడిపిస్తున్నాం. భారతదేశం యొక్క ఆలోచన పదంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం కోసం బలిదానమైన చరిత్ర కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని గమనించాలి. మన ముందున్న శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గాని, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ గాని, పార్టీని ఈ ఎదుగుదలలో తీసుకొచ్చిన వాళ్ళిద్దరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం అసువులు బాసిన నేతలని గమనించాలి. ఆ విధంగా మన పార్టీ త్యాగం, తపస్సు, బలిదానాలు కి ఆలవాలమైంది. ఆ విధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత దేశం కోసం బలిదానాలైన పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి గొప్ప పార్టీలో మనం ఉన్నాం. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో పరిపాలించిన భారతీయ జనతా పార్టీ తన ప్రత్యేకత సంతరించుకుని ప్రజల్లో తెచ్చుకొని ప్రజలకు జనరంజకమైన పరిపాలన అందించిన కారణంగా ఇవాళ 21 రాష్ట్రాల్లో మన పార్టీ తనంతట తానుగా మిగతా భాగస్వాములతో కలిసి 21 రాష్ట్రాల్లో మన ముఖ్యమంత్రులను గమనించాలి. అలాగే కేంద్రంలో 11 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రభుత్వం నడుస్తుంది. ఈ యొక్క ప్రభుత్వం లక్ష్యం భారత మాత యొక్క ఉన్నతి, ఈ యొక్క తల్లి యొక్క వైభవం, ప్రపంచ స్థాయిలో భారతదేశం యొక్క సత్తా చాటడానికి, ఒక శక్తిశాలి దేశాన్ని నిర్మించడానికి నరేంద్ర మోడీ గారు ఇవాళ ఆ కంకణం కట్టుకుని అడుగులు వేస్తున్న ధీరుడని అతన్ని ఇవాళ ప్రపంచం తప్పనిసరిగా చేస్తాం. ఇవాళ నేను ఒకే ఎజెండాతో ఇవాళ రావటం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక చేత్తో పార్టీ జెండా పట్టుకుని ప్రతి గ్రామంలో రెపరెపలాడే విధంగా, ఇంకో చేత్తో మన ఎన్డీఏ ఎజెండాను పట్టుకొని ప్రజలందరూ పెద్ద విశ్వాసాన్ని చూపించాడు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పరిపాలనకి చరమగీతం పాడే విధంగా 94% మీ కూటమి అభ్యర్థుల్ని గెలిపించారు. ప్రజలు చూపిన విశ్వాసాన్ని, నమ్మకాన్ని తప్పనిసరిగా వమ్ము చేయకుండా తీసుకెళ్లే ప్రయత్నం మేము కూడా కూటమి పార్టీలతో కలిసి, తెలుగుదేశం జనసేనతో కలిసి ముందుకు తీసుకెళ్తాం. మనందరి యొక్క బాధ కూడా తెలుసు. అవును, మనం భాగస్వామ్యం, మనకి తగిన వాటా రావటం లేదు. ఇవాళ మీ అందరికీ చెప్తున్నాను, ఎప్పుడూ లేని విధంగా మొదటిసారి మనకి కూటమిలో కేవలం ఎమ్మెల్యే, ఎంపీ సీట్లే కాకుండా కింద స్థాయిలో ఉండే నీటి సంఘ సభ్యులు, నీటి సంఘ చైర్మన్లు, కోఆపరేటివ్ సంఘాలు, బ్యాంకు సంబంధించిన అనేక చోట్ల ఆ విధంగా వాటా వచ్చే విధంగా ఒక ప్రయత్నం మొదటిసారి ప్రారంభమైంది. గతంలో ఎప్పుడు జరగలేదు. ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి. తప్పనిసరిగా ప్రతి కార్యకర్త, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ప్రజాప్రతినిధిగా మారే విధంగా, ప్రతి కార్యకర్త ఒక రాజకీయ నాయకుడిగా ముందుండి నడిచే విధంగా, ఆ గ్రామంలో సమస్యలు మీ ద్వారా పరిష్కరించే విధంగా వ్యవస్థ నిర్మాణం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి, కానీ జాతి ప్రయోజనాల కోసం, మన రాష్ట్ర ప్రయోజనాల కోసం మనందరం కూడా ఆ విధంగా వెళ్ళాలి. ఆ విధంగా ఇంకో మాటే లేకుండా మనం ప్రయాణం చేసి ఉండాలి అని మీ అందరికీ తెలియజేస్తూ, నేను తప్పనిసరిగా ప్రతి ప్రాంతాన్ని నేను ఈసారి జిల్లాల వారీగా పర్యటన, నెక్స్ట్ టైం అసెంబ్లీల వారీగా పర్యటన, ఒక టార్గెటెడ్ గా పనిచేసే విధంగా మన ప్రాంతానికి సంబంధించిన అన్ని రకాల విషయాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా కర్నూలు సంబంధించిన 5 దివ్య క్షేత్రాలు ఉన్నాయి. మన ఆలంపూర్ జోగులాంబ దగ్గర నుంచి, మన మంత్రాలయం దగ్గర నుంచి, మన యాగంటి బసవేశ్వరాలయం, ఆ చుట్టుపక్కల ప్రాంతాలుండే అనేక రకాల అందాలు, మన అహోబిలం, మహానంది, ఇటువంటి 5 క్షేత్రాలు కలిగిన మన కర్నూలుకి దేవాలయం సంబంధించిన టూరిజంలో చాలా వెనకున్నాం. ఇవాళ శ్రీశైలం అద్భుతమైన క్షేత్రం, శ్రీశైలం కిందున్న అనేక రకాల దేవాలయాలు, వీటన్నిటికీ ఆ స్థానం రావాలి. తప్పనిసరిగా మొత్తం దేశవ్యాప్తంగా పర్యాటకులు, ముఖ్యంగా టెంపుల్ టూరిజం సంబంధించిన పర్యాటకులు వచ్చే విధంగా మేము ఒక వ్యూహాన్ని రచించబోతున్నాం. తప్పనిసరిగా త్వరలో ప్రతి జిల్లాకి సంబంధించిన ఏవేవైతే మన సభ్యతకి ఆనవాళ్ళు ఉన్నాయో, ఏవైతే ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయో వాటి పునర్వైభవాన్ని తీసుకొచ్చి వెళ్లే విధంగా ఆ ప్రయత్నం భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా చేస్తుంది. కేవలం మన ప్రాంతంలోనే జియోగ్రాఫికల్ టూరిజం అంటే న్యాచురల్ గా ఏర్పడిన టూరిజం, బెల్లం గృహాల దగ్గర నుంచి అనేక అద్భుతమైన ప్రాంతాలు ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడా లేని గార్జెస్ మన ప్రాంతంలో ఉన్నాయంటే వ్యాలీలు అంటారు. ఆ విధంగా వాటన్నిటిని కూడా ప్రపంచం ముందు చూపించి వాటికి తగిన స్థాయి తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా కర్నూలుకి అందవలసిన ఏవైతే గతంలో వాగ్దానం చేయబడ్డ విషయాలు తప్పనిసరిగా తీసుకొచ్చి ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తూ, మనందరికీ ట్రిపుల్ IT వచ్చింది, మన ఎయిర్పోర్ట్ కూడా ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ గా పెంచే ప్రయత్నం చేస్తున్నాం. మనకి డిఫెన్స్ కారిడార్ రాబోతుంది. అలాగే ప్రపంచంలో, భారతదేశంలో అతిపెద్ద మెగా సోలార్ పార్క్, సుమారు 1000 మెగావాట్ల యొక్క సోలార్ ఎనర్జీ రాగలిగే ప్రాంతం మన కర్నూలు. త్వరలోనే మెగా సోలార్ పార్క్ వస్తుంది. ప్రతి వ్యక్తి వాళ్ళ యొక్క కరెంట్ కష్టాలు తీరబోతున్నాయని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇవాళ నరేంద్ర మోడీ గారు సూర్యగృహ ముఫ్త్ బిజిలీ యోజన అని చెప్పి ప్రారంభించారు. మనందరి కర్తవ్యం నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన ఈ పథకాన్ని అమలు చేసి మన ప్రతి ఇంటి పైకప్పు పైన వాళ్ళ సోలార్ పెట్టుకొని ఉచిత కరెంట్ పొందే విధంగా మనం వ్యవస్థ నిర్మాణం చేసుకోవాలి. మనందరం ప్రతిజ్ఞ చేయాలి. ప్రతి కార్యకర్త ఈ రోజు మనకి సూర్య భగవానుడు అందించే ఆ యొక్క శక్తిని తీసుకొని మన యొక్క విద్యుత్ ఛార్జీలు సున్నా చేయాల్సిన అవసరం ఉంది. సున్నాతో పాటు అధికంగా వస్తే డబ్బులు కూడా వచ్చే విధంగా వ్యవస్థ నిర్మాణం చేసి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన ప్రధానమంత్రి బిజిలీ ముఫ్త్ సూర్య యోజన ఏదైతే ఉందో దాన్ని మనం అమలు చేయాలి. ఆ విధంగా మనందరం కార్యోన్ముఖం అవ్వాలని మీ అందరికీ తెలియజేస్తూ ఆ విధంగా మనం వెళ్ళాలని చెప్పి మనందరం కూడా ఈ యొక్క కార్యకర్తల యొక్క బలం కారణంగా, శక్తి కారణంగా, తపస్సు కారణంగా, బలిదానం కారణంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి అటువంటి నేత దేశాధినేత అయ్యాడు. కనుక తప్పనిసరిగా మనందరం కలిసి ఒక కుటుంబం మాదిరిగా పనిచేసి ఈ ప్రాంతంలో పార్టీని ముందుకు తీసే ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ విధంగా మీ అందరూ కూడా నన్ను ఆదరించి, అభిమానించి, స్వాగతించిన ప్రతి వ్యక్తికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.